అందరికీ నమస్తే అండి. ఒక బ్రేకింగ్ అంశం, ఒక ఇంపార్టెంట్ అంశం, మేబీ ఇంకా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చి ఉండదు. పరుచూరు నియోజకవర్గంలోని మార్టూరు మండల పరిధిలో నాగరాజుపల్లె అనే గ్రామంలో భారీగా పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి గొడవంలో అవి దొరికాయి. ఆ నాయకుడే వాటిని తెప్పించినట్టుగా పోలీసులకు పూర్తి సమాచారం అందడంతో ప్రస్తుతం ఆ నాయకుడిని అదుపులో తీసుకున్నారు. పూర్తి స్థాయిలో పోలీసులు అన్ని కోణాల్లో కూడా విచారిస్తున్నారు. దాదాపుగా 10 టన్నులు బరువున్న జిల్టన్ స్టిక్స్ని ఒక లారీ ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకి వచ్చి ఈ నాగరాజుపల్లె గ్రామానికి చెందిన హనుమంతరావు అనే వైసీపీ నేత, ఈయన నియోజకవర్గ స్థాయి నాయకుడు, ఆ పార్టీకి బ్యాక్ ఎండ్ చాలా వ్యవహారాలు ఆయన చేస్తూ ఉంటాడు. చాలా ఆయన మీద గతంలో అనేక ఆరోపణలు, కొన్ని కేసులు, చాలా బ్యాక్గ్రౌండ్ అంతా చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందన్నమాట. ఆయన మీద చాలా హిస్టరీ, క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. సో వైసీపీలో చాలామంది నాయకులకు ఆయన సన్నిహితుడిగా ఉన్నాడు. సో ఆయనకు సంబంధించిన గోడౌన్లో 10 టన్నుల జిలిటన్ స్టిక్స్ మామూలు విషయం కాదు. సాధారణంగా జిలిటన్ స్టిక్స్ ఒక రెండో మూడో వాడితేనే చాలు, ఒక పెద్ద బిల్డింగ్ని పేల్చేయచ్చు. ఒక గ్రానైట్ క్వారీ లారీ, గ్రానైట్ క్వారీలో పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద బండరాళ్ళు, వాటిని పేల్చడానికి కూడా జిలిటన్ స్టిక్స్ వాడుతూ ఉంటారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు కూల్చేయడానికి వాటిని వాడుతూ ఉంటారు. సో భారీ పేలుడు పదార్థాలు అనమాట ఇవి. అటువంటివి జిలిటన్ స్టిక్స్ 10 టన్నులు ఒకేసారి వచ్చాయంటే మామూలు విషయం కాదు. పైగా ఇల్లీగల్గా, ఎటువంటి అనుమతులు లేకుండా. సాధారణంగా జిల్టన్ స్టిక్స్ ఎవరు తెప్పిస్తారంటే గ్రానైట్ క్వారీలు నిర్వహిస్తున్న వాళ్ళు అన్ని అనుమతులు ఉంటే పోలీసులు అనుమతి తీసుకొని అక్కడ సిఐ పర్మిషను, పోలీసుల పర్మిషన్ తీసుకొని ముందస్తు సమాచారం ఇచ్చి జిల్టన్ స్టిక్స్ తెప్పిస్తారు. కానీ ఈ 10 టన్నులు తెల్లవారుజామున 4 గంటలకు అత్యంత రహస్యంగా వచ్చాయన్నమాట. ఈ విషయం ఇంటెలిజెన్స్ పోలీసులకు సమాచారం రావడంతో ఉదయాన్నే బాపట్ల జిల్లా ఎస్పీ గారిని అలర్ట్ చేసి, ఎస్పీ గారేమో తన టీంని, తన బృందాన్ని మొత్తాన్ని అలర్ట్ చేయడంతో పోలీసులు ఇమీడియట్గా వెళ్ళి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ లారీ ప్రస్తుతానికి పోలీసుల అదుపులో ఉంది. అండ్ ఆ హనుమంతరావు అండ్ వాళ్ళ బ్యాచ్ కూడా ప్రస్తుతానికి పోలీసుల అదుపులో ఉన్నారు. ఇతనికి ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈవెన్ 15 డేస్ బ్యాక్, అంటే 15 రోజుల కిందట కూడా ఈయనకు సంబంధించిన అత్యంత సన్నిహిత వ్యక్తి భారీగా గంజాయి సరఫరా చేస్తూ, సప్లై చేస్తూ దొరికిపోయాడు అనమాట. ఆయన కూడా ఈ గోడౌన్లోనే దాక్కున్నట్టుగా పోలీసులు అప్పుడు నిర్ధారించారు. ఈవెన్ గతంలో ఈయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసు ఉంది కదా, ఆయన తన నియోజకవర్గంలో అక్రమంగా క్వారీయింగ్ చేశాడనేది, క్వార్ట్జ్ గనులు. సో అప్పుడు దానిలో కూడా దానికి కావాల్సిన మెటీరియల్ను కూడా ఈయనే సప్లై చేశాడు అనే ఒక ఆరోపణ ఉంది. సో ఈ హనుమంతరావు గారికి అంత బ్యాక్గ్రౌండ్ ఉంది.
గతంలో కొన్ని హత్యాయత్నం అంటే 307 కేసులు కూడా నమోదై ఉన్నాయి. ఈయన వైసీపీలో చాలా కీలకమైన వ్యక్తి. ఆ నియోజకవర్గంలో ఎవరు కంటెస్ట్ చేసినా సరే ఆ మండలానికి, ఆ రెండు మండలాలకి మొత్తం ఫైనాన్షియల్ వ్యవహారాలు, జనాల్ని పోగేయడము, మీటింగులు పెట్టడము, బ్యాక్ అండ్ వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటాడనమాట. సో ఆయనకి అఫీషియల్గా ఉన్న బిజినెస్ ఏంటంటే ఈ గొడవను ఉంది, దానిలో కొంత మందుగుండు సామాగ్రి అది ఇది పంపిస్తూ ఉంటారంట. సో దానికి తెచ్చుకోవాలి అంటే పర్మిషన్ ఉండాలి. ప్లస్ అనధికారికంగా కొన్ని బిజినెస్లు చేస్తారు, గంజాయి, జిల్టన్ స్టిక్స్ ఇవన్నీ చేస్తారనేది ఒక ఆరోపణ ఇప్పుడే బయటకు వస్తుంది. పోలీసులు పూర్తి సమాచారాన్ని లాగుతున్నారు. అయితే ఇది ఎందుకు తెప్పించాడు అనేది కీలకం. ఇవి లీగల్గాను తెప్పిస్తారు, ఇల్లీగల్గాను తెప్పిస్తారు. లీగల్గా తెప్పిస్తే ఒక లెక్కపత్రం ఉండాలి. వాళ్ళు ఒక 10 స్టిక్స్ తెప్పించారనుకోండి, ఆ 10 స్టిక్స్ ఇదిగో పలానోడికి ఒక 2, పలానోడికి ఒక 2, పలానోడికి ఒక 2 ఇచ్చామని రికార్డుల్లో రాయాలి. కానీ వీళ్ళు 10 టన్నులు తెప్పించారు, అన్నీ ఇల్లీగల్గా తెప్పించారు. వీళ్ళు దీన్ని దేనికి వాడతారో ఎలాగైనా వాడచ్చు. ఇల్లీగల్గా నడుపుతున్న గ్రానైట్ క్వారీల్లో గ్రానైట్ పేలుళ్ళకు వాడచ్చు, లేదా ఇల్లీగల్గా వీళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకోవడానికైనా వాడచ్చు. ఎలా ఏ కోణంలో అయినా వాడచ్చు, మంచికైనా వాడచ్చు, చెడుకైనా వాడచ్చు. అఫ్కోర్స్ అక్కడ జరిగిందే ఇల్లీగల్ అయినప్పుడు ఇంకా మంచి ఉంటుంది దానిలో. I mean purpose ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించవచ్చు, లేదా ఓన్లీ వ్యాపార కోణంలో ఏదో గ్రానైట్ క్వారీలు కొన్ని ఉన్నాయి, ఇల్లీగల్గా వాటిని పేల్చాలి కాబట్టి తెచ్చించవచ్చు. సో ఇదంతా కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు అన్ని కోణాల్లోనూ చేస్తున్నారు. ఎందుకంటే ఇవి సాధారణమైనవేమి కాదు. ఏమండి, సాధారణంగా బయట ఎక్కడైనా చిన్నపాటి పేలుడు పదార్థాలు దొరికితేనే పోలీసులు ఒప్పుకోరు. ఇప్పుడు మనం మందుగుండు సామాగ్రి తయారు చేసినప్పుడు పొటాషు ఇవన్నీ వాడతారు. వాటికి పర్మిషన్ లేకుండా దొరికితేనే పోలీసులు ఊరుకోరు. చాలా సాధారణమైన పేలుడు పదార్థం అది. అటువంటిది జిల్టన్ స్టిక్స్ ఎంత భారీ మొత్తంలో ఒక లారీడు ఒక 10 టన్నులు వెయిట్ ఉన్నది దొరికిందంటే రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోదా? పైగా ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? 2 రోజుల కింద తిరుపతిలో ఒక గొడవ, ఈ మతాలకు సంబంధించి సున్నితమైన వ్యవహారాలన్నీ జరుగుతున్నాయి. సో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఏమాత్రం బాగోలేవు, ఒకరికొకరు సవాలు చేసుకుంటున్నారు. సో కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్ జరుగుతున్నాయి. సో అందుకని పోలీసులు ఇమీడియట్గా అలర్ట్ అయ్యారు. పైగా అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అతనికి కొంత క్రిమినల్ హిస్టరీ ఉంది, అతని బ్యాక్గ్రౌండ్ ఏమీ అంత క్లీన్గా లేదు. పోనీ అతని బ్యాక్గ్రౌండ్ క్లీన్గా ఉండి అతనికి ఎటువంటి చారిత్రక నేపథ్యం లేకపోతే, ఈ నేర చరిత్ర లేకపోతే పోలీసులు ఏమో బిజినెస్ కోసం తీసుకొచ్చాడేమోలే, ఇల్లీగల్గా బిజినెస్ చేసుకుంటున్నాడేమోలే, గ్రానైట్ క్వారీ వాళ్ళకి ఇల్లీగల్గా అమ్ముతున్నాడేమోలే అని వదిలేసేవాళ్ళు. కానీ అతనుకున్న హిస్టరీ కరెక్ట్గా లేదు కాబట్టి ఇప్పుడు అతన్ని అన్ని కోణాల్లో ఆరాధిస్తున్నారు. సో దీని వెనక ఏ కుట్ర కోణం ఉందేమోనని బయటికి, అంటే పోలీసులు కూడా చాలా చాకచక్యంగా డీల్ చేస్తున్నారండి. ఇమీడియట్గా బయట పెట్టల. ఇప్పుడు వరకు పొద్దున్న 4 గంటలు దొరికితే ఇప్పుడు వరకు ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా రాలేదు. దానికి కారణం ఏంటంటే ఇంటర్నల్గా ఇంకా ఏం దాగుందో, దీనిలో ఎంత పెద్ద కుట్ర దాగుందో అదంతా కూడా తెలియాలి కదా. సో ముందే బయటికి తెలిస్తే మళ్ళీ అల్లకల్లోలం అయిపోద్ది, లేనిపోని అపోహలు వస్తాయి, లేనిపోని అనుమానాలు వస్తాయి. అవన్నీ రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పోలీస్ విచారణ జరుగుతుంది. So maybe రేపు మార్నింగ్కి లేదా రేపు మధ్యాహ్నానికి పోలీసులకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకు తెప్పించారు, ఏ పర్పస్ మీద తెప్పించారు, ఎక్కడి నుంచి తెప్పించారు, అసలు ఇంత మొత్తం ఎవరెవరికి సరఫరా చేస్తారు, వాళ్ళు దేనికి వాడతారు అనేది మొత్తం పోలీసులు అఫీషియల్గా నిర్ధారించుకున్న తర్వాత, వాళ్ళు దాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీడియాకి రిలీజ్ చేస్తారేమో మేబీ. ఈలోగా ఇంటర్నల్గా వాళ్ళు చేయాల్సిన ఎంక్వైరీ చేస్తున్నారు. ఉన్నతాధికారులకు, డీజీపీ ఆఫీస్కి అండ్ రాష్ట్ర హోంశాఖకి ఉన్నతాధికారులకు కూడా ఎప్పటికప్పుడు గంట గంటకి రిపోర్ట్స్ ఇస్తున్నారనమాట. ఏం జరిగింది, కేసు అప్డేట్స్ ఏంటి, ఎక్కడెక్కడ దొరికింది ఏంటనేది. సో ఇది కొంచెం ఆసక్తికరమైన అంశమే. మనం అప్డేట్స్ ఏమైనా ఉంటే మళ్ళీ చెప్పుకుందాం. Thank you.